Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుత రోజుల్లో ఆడామగ అనే తేడా లేకుండా దాదాపుగా ప్రతి ఒక్కరూ కామన్గా ఫేస్ చేస్తున్న సమస్యల్లో జుట్టు రాలే సమస్య ఒకటి. మారిన జీవనశైలి, వేళకు ఆహారం తీసుకోకపోవడం, తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఎక్కువగా ఆలోచించటం, నిద్ర సరిగా లేకపోవటం, పోషకాల కొరత వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య తీవ్రంగా ఉంది. జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మన ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా సులభంగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. జుట్టు రాలే సమస్యకు తమలపాకు మంచి సొల్యూషన్ అని చెప్పవచ్చు. తమలపాకులో స్టిమ్యులేటింగ్ గుణాలు ఉండటం వలన తలలో రక్త ప్రసరణ పెంచి జుట్టు పోలికల్స్కి అవసరమైన పోషణను అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలాగా ప్రోత్సహిస్తుంది. తమలపాకు స్కాల్ప్ ఇన్ఫెక్షన్ చికిత్సలో కూడా సహాయపడుతుంది. మనం తమలపాకు తీసుకున్నాం కదా, ఆ తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి, మూకుడు లేదంటే పెట్టి దానిలో ఆవ నూనె తీసుకోవాలి. యాభై గ్రాములు ఆవ నూనె తీసుకోవాలి. ఆవ నూనెలో ఉన్న పోషకాలు కూడా జుట్టు సంరక్షణకు చాలా బాగా సహాయపడతాయి. ఆవ నూనెలో omega three, omega six fatty acids సమృద్ధిగా ఉంటాయి. ఇక ఈ నూనె కొంచెం వేడెక్కాక మనం తీసుకున్న తమలపాకులను చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుని తమలపాకు ఆ నూనెలో బాగా వేగేదాకా పొయ్యి మీదే ఉంచాలి. ఆవ నూనె సహజ కండిషనర్గా పనిచేస్తుంది. జుట్టు మృదువుగా సిల్కీగా ఉండటానికి సహాయపడుతుంది. జుట్టుకు అవసరమైన పోషణను అందించి జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. Antioxidants, iron, magnesium, calcium, vitamin A, D, E, zinc, beta carotene వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన తెల్ల జుట్టు నల్లగా మారేలా చేస్తుంది. ఈ మధ్యకాలంలో తెల్ల జుట్టు సమస్యతో కూడా చాలామంది బాధపడుతున్నారు. వారికి కూడా ఈ నూనె చాలా బాగా సహాయపడుతుంది. తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు కుదులను బలోపేతం చేస్తుంది. జుట్టు మృదువుగా మెరుస్తూ ఉండటానికి సహాయపడుతుంది. యాంటీఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్య కూడా ఉండదు. ఇక తమలపాకు జుట్టు నల్లగా మారటానికి సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చటంలో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ నూనెను మనం ఉపయోగిస్తే జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్య రెండింటికి చెక్ పెట్టవచ్చు. ఈ విధంగా నూనెలో తమలపాకు బాగా వేగేదాకా ఉంచి పొయ్యి ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత నూనెను ఒక కప్పులోకి వడగట్టాలి. బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పోసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఈ నూనెను జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి నాలుగు గంటల పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. పగటి సమయంలో ఈ నూనెను ఉపయోగించడం కుదరని వారు రాత్రి సమయంలో జుట్టుకు బాగా పట్టించి షవర్ క్యాప్ పెట్టుకుని పడుకుని మరుసటి రోజు ఉదయం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ నూనె జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్యను చాలా అద్భుతంగా తగ్గిస్తుంది. ఈ నూనెను ఒకసారి చే తయారు చేసి పెట్టుకుంటే దాదాపుగా నెల రోజుల పాటు వాడుకోవచ్చు. ఈ నూనె జుట్టుకు పోషణ ఇస్తుంది. అలాగే తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టాలంటే ఈ నూనెను వాడవచ్చు. మనం తీసుకున్న రెండు ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు జుట్టు రాలే సమస్య అలాగే తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెడతాయి. కాబట్టి మీరు కూడా ఈ నూనెను వాడి ఈ సమస్యల నుంచి బయటపడండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.